అందరికీ జై శ్రీరామ్. నేను గతంలో చాలాసార్లు చెప్పా, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ కూడా చెప్తూనే ఉంటా. సెలబ్రిటీస్ అంటే అందరికీ తెలిసిన వాళ్ళే, అన్నీ తెలిసిన వాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళు చెప్పే ప్రతి మాట నిజం అనుకోవాల్సిన అవసరం లేదు. అటు అనుకూల వర్గాలైనా వ్యతిరేకించే వాళ్ళైనా సరే, సెలబ్రిటీలుగా ప్రచారం అవుతున్న వాళ్ళు చెప్పే విషయాల్లో వాస్తవం లేనప్పుడు వాళ్ళని కేవలం ఎంటర్టైనర్లుగా మాత్రమే చూడండి. వాళ్ళు ఇచ్చేది ఇన్ఫర్మేషన్ అనుకోకండి. వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్ని దయచేసి ఎవరు కన్ఫర్మేషన్ చేసుకోకండి. ఈ మాటలు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నేను ఎంతగానో అభిమానించే ఒక కమెడియన్, ఒక హాస్య నటుడు పద్మశ్రీ బ్రహ్మానందం గారు నిన్న ఒక వేదిక పైకి వెళ్ళారు. అది సావిత్రిబాయి పూలే జయంతి వేదిక. ఆ వేదిక ఎక్కినప్పుడు సావిత్రిబాయి పూలే గురించి పొగడాలి కాబట్టి పొగట్టం తప్పు కాదు, కానీ ఆవిడ్ని లేకపోతే వాళ్ళ హస్బెండ్ని పొగట్టం కోసం సనాతన ధర్మం గురించి, వేదాల గురించి, మనుధర్మశాస్త్రం గురించి, హిందూ ఆచార వ్యవహారాల గురించి, ఆనాటి సామాజిక స్థితిగతుల గురించి చాలా జుగుప్సాకరంగా మాట్లాడారు, అవమానకరంగానే కంటే కూడా. ఎందుకంటే తెలిసి మాట్లాడి దాన్ని విమర్శనాత్మకంగా చెప్పుంటే కొంతవరకు సహించవచ్చు, కానీ తెలియని విషయాల్ని తెలిసినట్టుగా మాట్లాడటం నిజంగా బాధ కలిగిస్తూ ఉంటుంది. కావాలంటే ఒక్కసారి ఆయన ఏం మాట్లాడారో మీరు వినండి, తర్వాత మళ్ళీ మాట్లాడదాం.
అయిపోతున్నారు అంటున్నారు.
వలన వారికి మాత్రమే నష్టం.
ఆశయాల మీద మనం బతుకుతూ, ఇందాక అమ్మాయి చెప్పింది, నేను ఇవాళ ఇక్కడ నిలబడి మాట్లాడగలుగుతున్నానంటే that all credit goes to Savitribai Phule. ఎంత కష్టపడ్డారండి. మనుధర్మ చరిత్రలో ఆయన మను ఏం చెప్పాడంటే, స్త్రీలకి చదువు ఉండకూడదు, స్త్రీలు అసలు బయటకు వచ్చి కనపడకూడదు.
అవునా? హుహు.
ఆల్మోస్ట్ ఇప్పటికీ అవే కొంచెం ఫాలో అవుతున్నట్టున్నారు.
ఏడ చదివేశాడు ఈయన?
స్త్రీలు చదువుకోకూడదు, స్త్రీలు బయటకు వచ్చి మాట్లాడకూడదు.
అయ్యయ్యో!
అందుకనే ఇప్పటికీ మనకి కొన్ని బాగా మారుమూల పల్లెటూళ్ళలోకి వెళ్ళినప్పుడు ఎవరైనా ఇంట్లోకి వచ్చి మాట్లాడితే గబుక్కున గుమ్మం పక్కకి వెళ్ళి వారు లేరండి ఇంట్లో అని చెప్తారు. అది సంప్రదాయం అని.
హ్మ్.
అదే కాకుండా ఇంకా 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 స్త్రీ చదువుకుంటే వేదాల్లో చెప్పబడింది ఏంటంటే వర్షాలు పడవు, కరువు కాటకాలు వస్తాయి.
ఓ డియర్!
ఆ భయం కూడా పెట్టారు.
ఎక్కడ చదివేశాడో?
ఎంతవరకు స్త్రీ జాతిని అణగదొక్కాలో అంతవరకు అణగదొక్కుతూ వాళ్ళు పైకి రాకుండా ఉండాలని కోరుతూ వాళ్ళకు ఒక ఒక వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం ఉండకూడదు.
ఏం మనుషులురా నాయన.
లేడీస్ అండ్ దానికి లేడీస్ తయారైపోతున్నారు అంటున్నారు ఈ మధ్య కూడా.
సరే.
అదేంటి?